महाभारतमो आरु वल वोम ॐ गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैवनरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं श्रीमन श्रीमन्महाभारतमु सभापर्वमु అరవై ఏడు అరవై ఎనిమిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ద్రౌపది సభలో ఈ రకంగా అంటూ ఉంది సభలో ఉన్నటువంటి మీకందరికీ కొడుకులు కోడళ్ళు ఉన్నారు మీరందరూ నేను అడిగినటువంటి ప్రశ్నను ఆలోచించి సరియైన సమాధానాన్ని చెప్పండి ఓ సభాసదులారా న నంతి వృద్ధ నే వృద్ధాయే నవదంతి ధర్మం నా సౌ ధర్మో ఎత్ర సత్యమస్తి నతత్సత్యం యచ్చలేనాను విద్ధం పెద్దలు లేనటువంటి సభ సభయే కాదు ధర్మము చెప్పనటువంటి పెద్దలు పెద్దలే కాదు సత్యము లేనటువంటి ధర్మము ధర్మమే కాదు కపటత్వముతో కూడినటువంటి సత్యము సత్యమే కాదు అంటూ ద్రౌపది దీనంగా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంది ఆ సభలో అట్లాంటి ద్రౌపదిని ఆ ప్రక్కన దీనంగా కూర్చున్నటువంటి భర్తలను చూస్తూ ఉండేటటువంటి ద్రౌపదిని దుశ్శాసనుడు లాగుతూ ఇంకా పరుషాణి అప్రియాణి వాక్యాని ఉవాచ అమధురాణి చైవ దుశ్శాసనుడు పరుషంగా మాట్లాడుతూ అప్రియంగా కఠినంగా ఎన్నో మాటలు ఆ ద్రౌపదిని అంటూ లాగుతూ ఉన్నాడు ఈడుస్తూ ఉన్నాడు ఆమె కొంగు జారి ఉంది అట్లాంటి స్థితిలో ఉన్నటువంటి ద్రౌపదిని చూచి భీమసేనుడు వృకోదరహా ప్రేక్ష్య యుధిష్ఠిరంచ చకార కోపం పరమార్థ రూప భీమసేనుడు ధర్మరాజు వైపు కూడా చూస్తూ నిస్సహాయ స్థితిలో తీవ్రమైనటువంటి కోపాన్ని చూపిస్తూ ఉన్నాడు భీమసేనుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ జూదగాళ్ళ ఇళ్లలో కులటలు కూడా ఉంటారు కానీ ఆ కులటలను కూడా వాళ్ళు పణంగా పెట్టి జూదమాడరు ఆ కులటల మీద కూడా వారికి దయ ఉంటుంది కానీ నువ్వేం చేసావు మమ్మల్ని నిన్ను రాజ్యాన్ని అన్నింటినీ పణంగా పెట్టావు మన శత్రువులు అన్నింటినీ జూదములో గెలుచుకున్నారు ఆ విషయంలో నాకేం కోపం రావటం లేదు ఎందుకంటే సర్వస్య నో భవాన్ మా సర్వస్వానికి నువ్వే అధిపతివి కానీ ఇమంతు అతిక్రమం మణ్యే ద్రౌపదీ ఎత్ర పణ్యతే ద్రౌపదిని పణంగా పెట్టటాన్ని నేను మాత్రము సహించలేకపోతున్నాను అది పని అని నేను భావిస్తున్నాను అంటూ భీమసేనుడు కోపంగా ధర్మరాజుతో అంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింప చేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవా తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ